నమస్తే అండి, నమస్తే అండి, నేను రజాక్. మనందరికీ తెలిసిందే, ఎలక్షన్ అఫిడవిట్లో ఒక అభ్యర్థి పోటీ చేస్తే కనుక ఆయనకున్నటువంటి ఆస్తుల్ని, అప్పులు అన్నింటిని కూడా చూపించాల్సిన పరిస్థితి. సో అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి చూపించారు. దాదాపు ఆయన ఆస్తులు వచ్చేసి 700 కోట్లు అనమాట. దాదాపు ఈ 5 ఏళ్లలో 300 కోట్ల దాకా పెరిగినట్లు లెక్కలైతే చెప్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు చూస్తే కనుక 114 కోట్లు, అప్పులు చూస్తే కనుక దాదాపు 70 కోట్లు ఉంది. 20 కోట్లు వచ్చేసి దాన ధర్మాలు చేశాడు. ఒక 20 కోట్లు వచ్చేసి జనసేన పార్టీకి ఫండ్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు ఆస్తులు కూడా ఇంచుమించు ఒక 700 కోట్ల దాకా ఉన్నట్లయితే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు సిబిఐ మాజీ జేడీ, అంటే మనందరం పిలుచుకునే జేడీ లక్ష్మీనారాయణ ఆస్తులు ఎంతో ఇప్పుడు చూద్దాం. సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీ తరఫున విశాఖ నార్త్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ప్రస్తుతం తన కుటుంబ ఉమ్మడి ఆస్తి 11.81 కోట్లు అని చెప్పేసి ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించడం జరిగింది. 2019లో ఆయన ఆస్తుల విలువ దాదాపు 8.6 కోట్లుగా ఉండగా 5 ఏళ్లలో, ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 3.21 కోట్ల వరకు అయితే పెరిగాయి. మొత్తం ఆస్తులు చూసుకుంటే కనుక 11 కోట్ల 81 లక్షల రూపాయలు ఉన్నట్లు ఈ రోజున తన అఫిడవిట్లో మాజీ జేడి వివి లక్ష్మీనారాయణ అయితే ప్రకటించడం అయితే జరిగింది.